నమస్తే అన్నయ్య, many more happy returns of the day Kittu అన్నయ్య. మీరు ఈ సంవత్సరం అంతా ఆయుష్ ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని మేము దేవుని ప్రార్థిస్తూ ఉన్నాము. అలాగే మీరు రాజకీయ రంగంలో అంచెలంచెలుగా ఎదిగి ఉన్నత శిఖరాలను అధిరోహించి పేద ప్రజలందరికీ మీరు సాయాన్ని చేస్తారని మేము ఆశిస్తున్నాం అన్నయ్య. ఎవలిన్ గర్ల్స్ హాస్టల్ అందరి తరపున మీకు మరి ఒకసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. కృతజ్ఞతలు. నమస్తే అన్నయ్య, many more happy returns of the day Kittu అన్నయ్య. మీరు ఈ సంవత్సరం అంతా ఆయుష్ ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని మేము దేవుని ప్రార్థిస్తూ ఉన్నాము. అలాగే మీరు రాజకీయ రంగంలో అంచెలంచెలుగా ఎదిగి ఉన్నత శిఖరాలను అధిరోహించి పేద ప్రజలందరికీ మీరు సాయాన్ని చేస్తారని మేము ఆశిస్తున్నాం అన్నయ్య. ఎవలిన్ గర్ల్స్ హాస్టల్ అందరి తరపున మీకు మరి ఒకసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. కృతజ్ఞతలు.
Please subscribe dot News.